అందరికీ శుభోదయం. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. 2024 June నెల శ్రీవారి దర్శనం ఆర్జిత సేవా టికెట్లు శ్రీవారి సేవ కోట విడుదల గురించి. తిరుమల శ్రీవారి భక్తుల సౌకర్యార్థం జూన్ నెలకు సంబంధించి ఆన్లైన్లో విడుదల చేయనున్న దర్శనం ఆర్జిత సేవా టికెట్లు శ్రీవారి సేవ కోటా వివరాలు ఇలా ఉన్నాయి. మార్చి 18వ తేదీ 10 నుండి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల లక్కీ డిప్ కోసం నమోదు చేసుకోవచ్చు. మార్చి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు సొమ్ము చెల్లించి టికెట్లు ఖరారు చేసుకోవాల్సి ఉంటుంది. మార్చి 21వ తేదీ ఉదయం 10 గంటలకు శ్రీవారి ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవా టికెట్ల కోటాను విడుదల చేస్తారు. జూన్ 19 నుండి 21వ తేదీ వరకు జరగనున్న జ్యేష్ఠాభిషేకం ఉత్సవంలో పాల్గొనేందుకు మార్చి 21న ఉదయం 10 గంటలకు భక్తులకు అందుబాటులో ఉంచుతారు. మార్చి 21న మధ్యాహ్నం 3 గంటలకు శ్రీవారి వర్చువల్ సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవా టికెట్లు, దర్శన టికెట్ల కోటాను విడుదల చేస్తారు. మార్చి 23న ఉదయం 10 గంటలకు అంగ ప్రదక్షిణం టోకన్లు అందుబాటులో ఉంటాయి. మార్చి 23న ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ దాతల దర్శనం గదుల కోటాను విడుదల చేస్తారు. మార్చి 23న మధ్యాహ్నం 3 గంటలకు వృద్ధులు, దివ్యాంగుల దర్శన టికెట్ల కోటాను విడుదల చేస్తారు.
మార్చి 25న ఉదయం 10 గంటలకు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను భక్తులకు అందుబాటులో ఉంచుతారు. మార్చి 25న మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల తిరుపతిలోని గదుల కోటను విడుదల చేస్తారు. మార్చి 27న ఉదయం 11 గంటలకు తిరుమల తిరుపతిలోని శ్రీవారి సేవా కోటను, అదే రోజు మధ్యాహ్నం 12 గంటలకు నవనీత సేవా కోటను, మధ్యాహ్నం 1 గంటకు పరకామణి సేవా కోటను ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతారు. https ttdevasthanams.ap.gov.in website ద్వారా శ్రీవారి ఆర్జిత సేవలు దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని కోరడమైంది. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Thank you.